లయన్స్ క్లబ్ ఆఫ్ jaggayyapeta మరియు doctor YS Jagan Mohan Rao memorial child care వారి సంయుక్త ఆధ్వర్యంలో సోమవారం జిల్లా పరిషత్ బాలుర హైస్కూల్ నందు 720 మంది విద్యార్థి విద్యార్థులకు ఉచిత కంటి పరీక్షలు డాక్టర్ టి సునీత పర్యవేక్షణలో నిర్వహించడం జరిగింది. ఈ ఉచిత కంటి పరీక్షలో 20 మంది విద్యార్థి విద్యార్థులకు కళ్ళజోళ్లు అవసరమని గుర్తించి వారికి లయన్ శ్రీరామ్ బద్రి నారాయణ ఆర్థిక సహాయంతో ఉచిత కళ్ళజోళ్లు ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న పూర్వపు గవర్నర్ లయన్ దేవినేని కిషోర్ కుమార్ పాల్గొని లయన్స్ సభ్యులతో కలిసి కొత్తగా ట్రస్ట్ ఏర్పాటు చేసి మొదటిగా ఉచిత చైల్డ్ I క్యాంపును జగ్గయ్యపేట లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు లయన్ బద్రి నారాయణ, కార్యదర్శి కాసిం సైదా, కోశాధికారి రవికుమార్, మొదటి ఉపాధ్యక్షులు కరుణాకర్, ప్రధాన ఉపాధ్యాయులు PV Nageswararao, project assistant director lion Gandhi, lion SV Satyanarayana, lion Narayana Reddy, lion Venkateswararao, club కార్యదర్శి లయన్ కాసిం సైదా తదితరులు పాల్గొన్నారు.